రఘునాథపాలెం మండలంలో చెరుకుమ్ముతండ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పోటీ చేసి భుక్యా బాషా గారు పోటీ చేయడం జరిగింది. ఫస్ట్ నేను గత 15 సంవత్సరాల నుంచి స్టూడెంట్లకు బ్యాట్లు కానీ, టీ షర్ట్లు కానీ, మళ్ళీ స్వామివారికి ఇక్కడ అయ్యప్ప స్వాములు కానీ, మన గోవింద స్వాములు కానీ, భవానీ స్వాములకి డీజే పెట్టడం మరియు మేళం కూడా పెట్టడం జరిగింది. ఇది మూలంగా నేను గెలిస్తే, భారీ బ్యాట్ గుర్తు గెలిపిస్తే ఈ తండాకి పింఛన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, మళ్ళీ డ్రైనేజ్ కానీ, లైటింగ్ కానీ, మళ్ళీ ఇంకా ఏదైనా సౌకర్యాలు, మరి రేషన్ కార్డు కానీ ఇప్పి బాధ్యత నాకు భారీ మెజార్టీ గెలిపించి ఈ డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ఖరారు. మళ్ళీ ఇంకా ఏదైనా ఒక గ్రామ పంచాయతీ కంపౌండ్ వాల్ కానీ, డ్రైనేజ్ పౌడరు, బ్లీచింగ్ పౌడరు చేస్తానని భాషా గారు పోటీ చేయడం జరిగింది. తండా వాళ్ళు అందరూ మెజార్టీ, భారీ మెజార్టీ తీసుకొస్తే నేను తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోయి నాకు ఒక రెండు పనులు కాదు, ఇక్కడ రెండు పనులు చేయాలంటే ఒక నాలుగు పనులు తీసుకొచ్చి తండాని బాగు చేయడానికి నేను కోరుకుంటున్నాను. నా మంత్రి అది. ఓకే.
రఘునాథపాలెం చెరుకుమ్ముతండ గ్రామ పంచాయతీ నుండి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా భుక్యా బాషా గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ తరుణంలో ఫస్ట్ నామినేషన్ వేసిన తర్వాత అనేక అనేక ప్రలోభాలతోటి తండా పెద్ద మనుషుల సమక్షంలో ఈ తండా పంచాయతీని ఏకీగ్రీవం చేసుకొని అందరి సమక్షంలోనే, పెద్ద మనుషుల సమక్షంలోనే పెద్ద మనుషులు కూడా పెద్ద అగ్రిమెంట్ తీసుకొచ్చి అగ్రిమెంట్ల మీద సంతకాలతోటి సహా అందరూ ఒప్పందాలతో ఏకీగ్రీవం అని చెప్పేసి భారీ ఎత్తున మన ఖమ్మం డిస్టిక్లోనే చెరుకుమ్ముతండ A1గా అని చెప్పేసి పేరు తీసుకురావడం జరిగింది. కొన్ని దుష్ట శక్తుల వల్ల, అంటే ఈ రాజకీయాల అనుభవం లేని వ్యక్తులు బాషా గారికి అడ్డం పడి ఎన్నికల్లోనే పోతామని చెప్పేసి బాషా గారిని ఎంతో మోసపూరిత మాటలు చెప్పి బాషా గారిని ఈ స్థాయికి, ఎన్నికల స్థాయికి తీసుకొచ్చారు. దానికి తండా ప్రజలు అందరూ గ్రహించి అయ్యో పాపం అని చెప్పేసి బాషా గారిని అన్యాయం జరిగిందని చెప్పేసి ఇవాళ తండా ప్రజలందరూ బాషాకి ముత్కంఠతో ముందుకొచ్చి బాషా గారినే గెలిపియాలి, తండా పెద్ద మనుషులందరూ వెనక్కి తగ్గి ఈరోజు బాషా గారిని ముందు నెట్టి మేము కూడా పోటీలో ఉన్నామని చెప్పేసి ఈరోజు ఆయనకి అన్యాయం జరగకూడదని బీజేపీ, బీఆర్ఎస్ బలపరిచి బాషా గారిని మెజార్టీతో గెలిపించి ఈ తండాని ఖమ్మం అసెంబ్లీలోనే నెంబర్ 1 గ్రామ పంచాయతీగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి బాషా మీద ఎంతో నమ్మకంతో బ్యాటు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి, అలానే మహిళలు కూడా ప్రతి ఒక్క ఓటర్లు ముత్కంఠతతో ఈరోజు భారీ ఎత్తున మెజార్టీ వస్తుందని చెప్పేసి ప్రతి ఓటర్ అభ్యర్థి నుంచి అదే మాట వస్తుందని చెప్పేసి తండా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఎంతో నమ్మకంతో ఉన్నారు.